రే
అడుగు, అలా వాళ్ళపైన వేస్ట్ చేసుకోవటం. కెప్టెన్ ఎవరు? పేరు?
నించోండి.
All the best.
Brother brother ఒక సైడ్కి ఉండండి అలాగా ప్లేయర్స్ అందరూ అలాగా లైన్.
All the best అమ్మా. ఇంకో టీం ఎవరు? స్థానికుడిది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ ఆడుతుంటే ఎవరి పిచ్ మీద ఎవరు స్థానికంగా ఆడితే వాళ్ళ బలం ఉంటుంది, స్థానిక బలం. మీకు ఆ స్థానిక బలం ఏమైనా ఉందా?
ఉంది సార్, మీ అంతా మా బలమే కదా.
All the best. All the best. All the best. All the best Ganesh. Vijay, all the best. All the best నాన్న. All the best. ఎవరబ్బాయి? Okay, start చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి. All the best. వచ్చారమ్మా అది
ఏమన్నా తప్పేందో బాలేసు.
సార్ అయితే ఒకసారి టెంట్ కింద.
రూపాలంలో మరలమాంబ తల్లి పండుగ సందర్భంగా దేవుడు బాలాజీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహకారంతో వారిద్దరు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ టోర్నమెంటు ఈ చుట్టుపక్కల మండలాల్లో ముప్పై ఆరు టీములను సెలెక్ట్ చేసి పదిహేను రోజుల పాటు నిర్వర్తి నిర్వర్తిస్తున్నందుకు యువతను ఉత్సాహపరచాలనే కార్యక్రమంతో జనసేన నాయకులు దేవుడు బాలాజీ తీసుకునే నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, మరి ముప్పై ఆరు టీములు పదిహేను రోజులు అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే కొంత క్రికెట్ పరిజ్ఞానం ఉంది కాబట్టి పదిహేను రోజులు కూడా వీళ్ళకి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ నిర్వర్తించడం అనేది ఆర్థికంగా కూడా చాలా భారంతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా బాలాజీ దేవుడు ముందుకు వచ్చి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ దూపాలెం ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి ఉండాలి అని, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పదిహేను రోజులు ఏ అడ్డంకులు లేకుండా పూర్తి అవ్వాలి అమ్మవారి ఆశీస్సులతో. ఊరికి కానీ జనసేన నాయకులుగా వీళ్ళకి కానీ మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దేవుణ్ణి బాలాజీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఏ చిన్న ఇగోలు పోకుండా ప్లేయర్స్ అనేసరికి కొంత ఇబ్బందులు ఉంటాయి, కొద్ది పెద్దవాళ్ళని కొద్ది స్టాండ్ బై పెట్టి ఏ విధమైన గొడవలు లేకుండా పీస్ఫుల్గా చేయించాలి అని, తద్వారా జనసేన పార్టీ బ్రహ్మాండంగా చేసింది అనే పేరు కూడా పార్టీకి మీకు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ అమ్మవారి పండుగ కూడా ఆ రోజు వస్తాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.